నా లవరు దయ్యమా మనిషా అనేది నాకే కన్ఫ్యూజ్గా ఉంది ఫ్రెండ్స్. నాతో దోబూచులాడుతుంది, అడవికి రమ్మంటుంది, అడవిలోకి వెళ్ళగానే ఎక్కడో మాయమైపోతుంది. అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఈ వీడియో మొత్తం చూడండి.
రేపు అడవికి వెళ్ళాలి, అందుకని తొందరగా డిన్నర్ చేశాను, ఇక పడుకుంటాను. నా గర్ల్ ఫ్రెండ్ వస్తానన్నది కదా, రేపు నా గర్ల్ ఫ్రెండ్ని కలుస్తాను. నాకు చాలా రోజుల తర్వాత మంచి గర్ల్ ఫ్రెండ్ దొరికిందని హ్యాపీగా ఉంది. కానీ కొంచెం ఎక్కడో కొంత డౌట్గా ఉంది, నా గర్ల్ ఫ్రెండ్ అడవికి ఎందుకు రమ్మన్నది? సరేలే, ఏది ఏమైనా రేపు వెళ్ళేదాకా అసలు తెలీదు. ఇప్పుడైతే పడుకుందాం. నేను వచ్చేసాను కదా, మరి నా గర్ల్ ఫ్రెండ్ రావాలంటే ఇప్పుడు ఎలా? ఏ టైంకి వస్తానని చెప్పలేదే. తను టైమింగ్ కూడా ఏమి చెప్పలేదే, ఎప్పుడు వస్తానని. వెయిట్ చేస్తూ ఉండాలా? తప్పదు కదా మరి, వెయిట్ చెయ్యాలి. గర్ల్ ఫ్రెండ్ కోసమే కదా, తను పెళ్లి చేసుకొని లైఫ్లో చాలా సెటిల్ అవ్వాలి కదా. వస్తున్నట్టుంది వస్తున్నట్టుంది. అరే స్టైల్గా నిలబడురా, స్టైల్గా నిలబడు.
చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తున్నావా శ్రీధర్?
అవును Lucky.
Oh sorry, I'm sorry Sridhar.
It's okay Lucky.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
To meet you.
Hi, hello.
మన జంట చాలా చక్కగా ఉంది కదా.
అవును శ్రీధర్, నిజమే. I love you.
I too love you Lucky. ఇంకేంటి చెప్పు విశేషాలు?
ఇంకా మనం కొంచెం దట్టమైన అడవులకు వెళ్దాం శ్రీధర్.
అదేంటి రా బాబు, ఇప్పుడే పెళ్లి కాకముందు దట్టమైన అడవుల కంట అదేంటి తింగర్ మొక్కంది.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
ఓకే లక్కీ, వెళ్దాం పద. ఇదేంది లక్కీ, ఇంత పెద్ద అడవిలోకి తీసుకొచ్చావు నన్ను? ఏం చేద్దాం అనుకుంటున్నావే నన్ను నువ్వు?
నిన్నేం చేస్తా శ్రీధర్ నేను అసలు? నాకు అడవి వాతావరణం అంటే చాలా ఇష్టం శ్రీధర్, అందుకే తీసుకొచ్చాను.
రామర్ అక్కడే నిల్చున్నావేంటి?
నాకు దయ్యాల సౌండ్ వినిపిస్తుంది శ్రీధర్. అదేంది, పులులు సింహాలు కూడా ఉంటాయా అడవిలో?
ఎందుకుండవు, బోలెడన్ని ఉంటాయి, దయ్యాలు ఉంటాయి, పులులు సింహాలు అన్నీ ఉంటాయి. నువ్వు తీసుకొచ్చినావు అలాంటి ప్లేస్లోకి. అక్కడ ఏదో సౌండ్ వస్తుంది, ఉండు.
అవును శ్రీధర్, ఏదో సౌండ్ వస్తుంది, పులులో సింహాలు ఉన్నట్టున్నాయి.
సైలెంట్గా ఉండు, ఏం సపోర్ట్ చేయకు నువ్వు.
నన్ను వదిలేసి వెళ్తావేంటి, నేను వస్తాను.
అడివంతా తిప్పి తిప్పి చీకటి పడగొట్టావు కదే.
అవును, చీకటి అయిపోయింది, నేను పోవాలి.
ఎక్కడికి పోతావే నన్ను వదిలేసి ఈ అడవిలో? చెప్పు, మాట్లాడవేంటి? లక్కీ, లక్కీ, ఏంటి ఉలకదు పలకదు? లక్కీ, లక్కీ, అదేంటి ఇంతసేపు మాట్లాడినా మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది? అసలు నా వెనకాల ఉన్నదా లేదా? అయ్యో, నాకు చెప్పకుండానే వెళ్ళిపోయింది ఏంటి? అసలు ఏమనుకుంటుంది ఇది నా గురించి? ఇంకా ఏం చేస్తాం, దేవుడా అంటే వెళ్ళిపోతాం. దొంగ ముఖంది నాకు చెప్పకుండానే వెళ్ళిపోయింది చూడు. రేపైతే మళ్ళీ ఫోన్ చేయను, అప్పుడు చెప్తాను దాని సంగతి. చీకటి అయిపోయింది, వెనకాలేమో ఇది లేదు, ముందు చూస్తేనేమో కనిపించదు, మొత్తం చీకటి అయిపోయింది. నన్ను ఒంటరిని చేసి వెళ్ళిపోయింది.
బాబోయ్, పులులు నక్కలు సింహాలు అరుస్తున్నాయి బాబోయ్. ఈ అడవిలో నేను దారి తప్పిపోయాను. దొంగ ముఖం వదిలేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏం చేయను? దేవుడా, నువ్వే రక్షించాలి నన్ను. ఆ దొంగ ముఖంది నమ్మించి తీసుకొచ్చి నన్ను అడవిలో వదిలేసి వెళ్ళిపోయింది కదా. రేపు అయితే ఫోన్ చేయని, దాని సంగతి చెప్తాను. అక్కడ పొదచాటులో ఏదో ఉంది, సౌండ్ వస్తుంది, ఏమై ఉంటది? నాకేం భయం, వెళ్ళి చూస్తాను.
ఎవరది? నా వైపున ఎందుకు వస్తున్నావు?
మీరెవరండి? సౌండ్ వస్తుంది. నేను ఇటు దారి నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాను. నేను దారి తప్పిపోయానండి ఈ అడవిలో. మీరెవరు? ఒకసారి బయటకు వస్తారా?
నేను నీకు కనిపించనురా, నేను దయ్యాన్ని.
దయ్యానివా? ఇంత స్వీట్గా ఉందేంటి మీ గొంతు?
అలాగే ఉంటదిరా మూర్ఖుడా, నన్ను చూడాలనుకోకురా నువ్వు. ఏ దారి వెంట వచ్చావో ఆ దారి వెంట సైలెంట్గా వెళ్ళిపో.
ఒకసారి కనిపిస్తారా? మిమ్మల్ని చూడాలనుంది.
నువ్వేంటిరా ఇంత అమాయకంగా ఉన్నావు? దై
ఒకసారి కనిపిస్తారా? మిమ్మల్ని చూడాలనుంది.
నువ్వేంటిరా ఇంత అమాయకంగా ఉన్నావు? దయ్యాన్ని చూస్తానంటావేంటిరా?
అంటే మీరు నాకు ఏమైనా హెల్ప్ చేస్తారేమో అని మేడం.
నీకు నేను ఎటువంటి హెల్ప్ చెయ్యలేనురా, వెళ్ళిపో, ఇదే దారి వెంట వెళ్ళిపో.
సరేనండి దయ్యం గారు, వెళ్ళిపోతాను మరి. లాస్ట్కి వస్తే ఈ దయ్యం కూడా నాకు కనిపించకుండా నన్ను ఆట పట్టించేస్తుంది.
పాపం వీడు చాలా అమాయకునిలాగా ఉన్నాడు పాపం. ఆ అమ్మాయి ఎవరో గాని వీడికి మోసం చేసినట్టుంది.
నైట్ అంతా ఇక్కడే అడవిలో నడుస్తున్నట్టున్నాను నేను. ఎటు నుంచి వచ్చానో ఏమో. అన్ని బొందలు సమాధులు ఉన్నాయి. భయంకరమైన అరుపులు. అమ్మయ్య, లాస్ట్కి వస్తే ఇంటికి వచ్చాను. గర్ల్ ఫ్రెండ్ నన్ను ఎందుకు వదిలిపెట్టిపోయిందో, అసలు ఎందుకు ఇలా అడవిలో తిరుగుతూ నైట్ అంతా ఇలా వచ్చానో ఏమీ అర్థం కావట్లేదు నాకు. ఏది ఏమైనా ఇంటికైతే వచ్చేసాను. రేపు దాని సంగతి చెప్తాను, ఫోన్ అయితే చెయ్యని.